Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. TET మరియు డీఎస్సీ ప్రత్యేకం తెలంగాణ పదజాలం. సౌహార్దం పదానికి అర్థాన్ని గుర్తించండి. ఏ నవ్వు ముఖం కలిగిన, బి స్నేహం సోపతి, సి అందం చక్కదనం, డి అంగీకరించబడినది. ఆన్సర్ బి స్నేహం సోపతి. సెకండ్ వన్, మహిషావాహనుడు అని ఎవరిని అంటారు? ఏ వాయువు, బి శివుడు, సి విష్ణువు, డి యముడు. ఆన్సర్ డి యముడు. రావం రికామి పదాలకు సరైన అర్థాలను వరుసగా తెలపండి. ఏ శబ్దం తీరిక, బి అడవి స్వేచ్ఛ, సి బలం శక్తి, డి ఒట్టు నివేదిక. ఆన్సర్ ఏ శబ్దం తీరిక. మరాళము అనగా అర్థం తెలపండి. ఏ పిల్లి, బి కుందేలు, సి హంస, డి తాబేలు. ఆన్సర్ సి హంస. కింది అర్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. జాము ప్రతి మూడు గంటల సమయం ఒక జాము. రెండోది ద్వీపము చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. ఆన్సర్ డి వన్ టూలు సరైనవే, ఇవి రెండు సరైనవే. కినాంకం అన్న పదానికి అర్థాన్ని తెలపండి. ఏ చిహ్నం గుర్తు, బి కూతురు బిడ్డ, సి శిలారోహణ శిక్ష, డి వ్యంగ్యం కారెడ్యం. ఆన్సర్ ఏ చిహ్నం గుర్తు. క్రింది అంశాలను పరిశీలించి సరికాని అర్థాల జతను గుర్తించండి. ఒకటి జమబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. గీరలు ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. మూడు తాకీదు కొలతరాళ్ళు. ఆన్సర్ సి రెండు మూడులో సరికావు, రెండు మూడులో సరికాని జత. తెహజీబ్ అను ఉర్దూ పదానికి అర్థాన్ని తెలపండి. ఏ భూస్వాములు, బి సంస్కృతి, బి సి దేవాలయాలు, డి నిర్మాణం. ఆన్సర్ బి సంస్కృతి. పూడువాము అనగా సరైన అర్థం తెలపండి. ఏ పింజర జాతికి చెందిన పాము, బి ఇంటి ముందు ఎత్తుగా కట్టిన అరుగులు, సి సంపన్నులు నివసించే పెద్ద భవంతి, డి వాక్కును శుద్ధి చేసే ఔషధ మూలిక.
ఆన్సర్ ఏ పింజర జాతికి చెందిన పాము. సంచయిక పదానికి అర్థాన్ని తెలపండి. ఏ సంపద, బి భూమి, సి పైరు పట్టుట పైరు పెట్టుట, డి పొదుపు. ఆన్సర్ డి పొదుపు. దూర్వహులు అనగా అర్థాన్ని తెలపండి. పరుల ప్రయోజనం కోరువారు, బి కపట బుద్ధి కలవారు, మోసగాళ్ళు, సి భారంను మోసేవి ఎడ్లు, డి భరింపరాని వారు. ఆన్సర్ సి భారమును మోసేవి ఎడ్లు. కర్దమం పదానికి అర్థం తెలపండి. ఏ పావురం, బి బురద, సి అడుసు, బి డి బి మరియు సి. ఆన్సర్ డి బురద, అడుసు. ఆన్సర్. ఉషీరము అని అర్థాన్ని ఇచ్చు పదాన్ని గుర్తించండి. భూమిషులు, బి వట్టివేర్లు, సి సౌరు, డి క్షేత్రం. ఆన్సర్ బి వట్టివేర్లు. కొడుమెలు పదానికి అర్థాన్ని తెలపండి. ఏ చేపలు పట్టే సాధనాలు, బి భయం చేత చెదిరిన మనసు కలవారు, సి నీళ్లు ఇంకని గుంటలు, డి కీర్తి వ్యాపించిన వారు. ఆన్సర్ ఏ చేపలు పట్టే సాధనాలు. కింది అర్థాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఒకటి గ్రావము కొండంత బిత్తరాయి. రెండు కేన్వాసు చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించిన చట్రం. మూడు కవనము కవిత్వము పాండిత్యం. డి ఇవన్నీ సరైనవే. Thank you friends.